రోజు పరమానందయ్య గారి శిష్యులు పరమానందయ్య గారికి గురుదక్షిణ ఇవ్వాలని నిర్ణయించుకుంటారు. బాగా ఆలోచించి ఒక గుర్రాన్ని బహుమతిగా ఇద్దామని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ గురువు గారు ఎక్కడికి వెళ్ళినా కాలినడకనే వెళ్తున్నారు. అదే గుర్రాన్ని బహుమతిగా ఇస్తే దాని మీద వెళ్తారు కదా అని ఆలోచించి గుర్రాన్ని బహుమతిగా ఇద్దామని అనుకుంటారు. అందుకోసం వారు సంతకి వెళ్తారు. అక్కడ గుర్రం గుమ్మడికాయల పొద దగ్గర గడ్డి మేస్తూ ఉంటుంది. వాళ్ళు అనుకుంటారు, ఒరే గుర్రం అయితే ఎక్కువ ఖరీదు ఉంటుంది, అదే గుర్రం గుడ్డైతే తక్కువ ఖరీదు ఉంటుంది. మనం ఇలా చేస్తే మన గురువుగారు మన తెలివితేటలకి చాలా సంతోషిస్తారా అని చెప్పి అక్కడ ఉన్న ఒక ఆయన్ని, బాబు ఈ గుర్రం. ఆ గుమ్మడికాయల వ్యాపారి వీళ్ళని చూసి, గుమ్మడికాయలు చూసి గుర్రం గుడ్డు అనుకుంటారేటి, అయినా గుర్రం ఎక్కడ గుడ్డు పెడుతుందా అని నవ్వుకొని వీళ్ళని ఎలా అయినా మభ్యపెట్టి ఈ గుమ్మడికాయల్ని ఎక్కువ ఖరీదుకి అమ్మేద్దాం అని నిర్ణయించుకుంటాడు. గుర్రం గుడ్డు ఎంత అని అడిగితే అంతసేపు ఆలోచిస్తావేంటయ్యా అని అంటారు. గుర్రం గుడ్డుని ఎంతకిస్తావయ్యా అని అడుగుతారు. సాములు, నేను ఏమీ తెలియని ఎర్రి ఎంగలప్పని, ఎంతోకంత ఇచ్చిద్దురు అని అంటారు. శిష్యులు, సరే నీ మాట కాదు మా మాట కాదు, ఇదిగో ఈ 10 వరహాలు తీసుకో అని చెప్పి అక్కడున్న పెద్ద గుమ్మడికాయని తీసుకుని వాళ్ళు కొంచెం దూరం వెళ్ళాక శిష్యులు ఆ గుమ్మడికాయ గురించి గొడవ పడతారు. నేను పట్టుకుంటా అంటే నేను పట్టుకుంటా అని చెప్పి గుమ్మడికాయని క్రింద పడేస్తారు. ఈ సమయానికి అక్కడ ఒక కుందేలు నిద్రపోతుంది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి అది పారిపోతుంది. దాన్ని చూసి వీళ్ళు గుర్రం పిల్ల పారిపోతుంది అని అనుకుంటారు. శిష్యులు ఇంటికి వెళ్తారు. ఇంటి వద్ద కూర్చొని ఏడుస్తారు. పరమానందయ్య గారు వచ్చి, ఒరే ఒరే ఏమైందిరా, ఎందుకురా అలా ఏడుస్తున్నారు అని. శిష్యులు ఏడుస్తూ, ఒరే నువ్వు చెప్పరా అంటే నువ్వు చెప్పరా అంటూ వంతులాడుకుంటారు. పరమానందయ్య గారికి కోపం వచ్చి, ఎవరో ఒకరు చెప్పండ్రా సన్నాసులారా అని తిడతారు. ఇంకా ఏడుస్తూనే ఉంటారు తప్ప ఎవరు నోరు మెదపరు. ఇలా కాదని పరమానందయ్య గారు నెమ్మదిగా అడుగుతారు. అప్పుడు వారిలో ఒకడు లేచి జరిగిన విషయం చెప్తారు. అప్పుడు వారిలో ఒకడు, జరిగిన విషయం చెప్తే తిడతారనుకుంటే నవ్వుతారేంటండి గురువుగారు అని అంటారు. మరి నవ్వక గుర్రం ఎక్కడైనా గుడ్డు పెడుతుంది ఏంట్రా ఎదవల్లారా అంటూ నవ్వుతారు. అప్పుడు వారిలో ఒకడు లేచి, ఒరే అయితే అది గుర్రం గుడ్డు కాదా, ఇంకే జంతువు గుడ్డో అయ్యుంటుంది, వాడు మనల్ని మోసం చేశాడ్రా అని అనుకుంటారు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.